లక్కీ న్యూస్కి స్వాగతం. రాజమండ్రి స్థానిక దానవాయిపేటలో ఉన్న స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ కార్యాలయంలో సంస్థ senior vice president, business head KBB Srinivas పుట్టినరోజు సందర్భంగా తలసేమియా చిన్నారుల సహాయార్థం శుక్రవారం రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సంస్థ సీనియర్ సేల్స్ మేనేజర్ పచ్చిపులుసు ప్రసాద్ మాట్లాడుతూ, వ్యాపారంతో పాటు సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనాలనే తపనతో పనిచేసే తమ సంస్థ senior vice president, business head Srinivas పుట్టినరోజు సందర్భంగా ఈ విధంగా తలసేమియా చిన్నారులను ఆదుకోవాలని రక్తదాన శిబిరం నిర్వహించడం చాలా ఆనందంగా ఉందన్నారు. తమ సంస్థ సేవా కార్యక్రమాలకు ఈ రక్తదాన శిబిరాన్ని నాందిగా తీసుకుని ఇకపై మరిన్ని కార్యక్రమాలు చేపట్టేందుకు ముందుకు సాగుతామన్నారు. సామాజిక సేవా కార్యక్రమాలతో పాటు తలసీమియా చిన్నారులను ఆదుకోవడంలో ఎప్పుడూ ముందుండే విక్రమ్ జైన్, అమీర్ పాషాలకు కృతజ్ఞతలు తెలిపారు. వారి ప్రోత్సాహంతో తాము ఈ కార్యక్రమం చేపట్టామన్నారు. సేల్స్ మేనేజర్లు, ఏజెంట్లు, కలెక్టివ్స్ 100 మంది వరకు ఉత్సాహంగా పాల్గొని రక్తదానం చేశారు. మురమండకు చెందిన ఎస్కే వల్లి ఇదే శిబిరంలో 100వసారి రక్తదానం చేసి అందరిలో స్ఫూర్తిని నింపారు. అమీర్ పాషాను దుశ్శాలువ, జ్ఞాపికతో అభినందించారు. Chief sales manager Pachipulusu Prasadarao, branch manager J Venkatasai, మండపేటకు చెందిన I Bhushanam చేతుల మీదుగా రక్తదానం చేసిన వారికి జ్ఞాపికలు అందజేశారు. కార్యక్రమంలో స్టార్ హెల్త్ సేల్స్ సిబ్బంది, ఏజెంట్లు పి పేరయ్య, శ్రేష్ఠి, వి శ్రీనివాసరావు, రాయుడు, మధుసూదనరావు, శ్రీకాంత్, పివి సత్యబాబు తదితరులు పాల్గొన్నారు.
చెప్పండి.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున తలసేమియాతో బాధపడుతున్నటువంటి పిల్లలకి ఈ బ్లడ్ డొనేషన్ కార్యక్రమం అనేది చేపట్టాలన్న సంకల్పంతో రోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈరోజు మా regional head and vice president Shri KBB Srinivas గారు జన్మదిన వేడుకల్లో సందర్భంగా ఈ యొక్క కార్యక్రమాన్ని మేము ఆచరించడం జరుగుతుందండి. యాక్చువల్గా మా బాస్ ఆశయం ఏంటంటే, మీరు ఎంతసేపు వ్యాపారం చేయడమే కాదు, సేవలో కూడా మీరు ముందుండాలి, వ్యాపారంలోనే కాదు సేవల్లో కూడా మీరు ముందుండాలి అని చెప్పేసి మా కేబీబీ శ్రీనివాస్ సార్ మాకు ఎప్పుడూ చెప్తూ ఉంటారు. సో దానికి నాందిగా ఈరోజు ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. అది కూడా తలసేమియా పిల్లల కోసం ఇవ్వడం అన్నది మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ బృహత్తర కార్యక్రమంలో రాజమండ్రిలో ఉన్నటువంటి మా సేల్స్ మేనేజర్స్ మిత్రులు, అలాగే ఏజెంట్స్, అలాగే మా కస్టమర్స్ అందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి ఎంతో సహకరించడం కూడా మాకు చాలా సంతోషంగా ఉంది.
ఈ యొక్క కార్యక్రమానికి తలసేమియా మీద అత్యున్నతమైనటువంటి సేవలు అందిస్తున్న మన రాజమండ్రి విక్రమ్ జైన్ గారు కానీ, అలాగే మన అమీర్ పాషా గారు కానీ, అట్లాగే 100వసారి రక్తదానం చేసేటటువంటి అలీ గారు కానీ, సో వీరందరూ రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే మండపేట నుంచి వచ్చారు మిత్రులు భూషణం గారు. వీరు గత 15 సంవత్సరాల నుంచి ఈ యొక్క రక్తదాన శిబిరాలని కంటిన్యూస్గా చేయడం జరుగుతుంది. సో ఆయన కూడా మా సంస్థలో ఒక sales manager, senior sales manager. ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. దీన్ని ఏదో ఒక సందర్భంలో ప్రతి సంవత్సరం లేకపోతే 6 నెలలకు ఒకసారి ఖచ్చితంగా మేము మా స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ తరఫున వ్యాపారమే కాకుండా సేవల్లో కూడా ముందుకెళ్ళాలని చెప్పేసి అని ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. Thank you.
ఇవాళ ఎంతమంది చేశారు సార్ డొనేషన్?
ఈరోజు డొనేషన్ 100 ప్లానింగ్ అండి, 100 వరకు ప్లానింగ్ అండి. ఇప్పటికొచ్చి ఒక 20 మంది అయ్యారు. సో ఈవినింగ్ వరకు ఈ ప్రోగ్రామ్ కంటిన్యూ అవుతుంది. సో చాలామంది వస్తామని చెప్పిన ఫోన్లు చేస్తున్నారు, వస్తూ ఉంటారండి. డెఫినెట్గా మేము అనుకున్న నెంబర్ అయితే కనుక రీచ్ అవుతాం.
చాలా అరుదుగా ఉండే ఒక వ్యాధికి ఎదురుతున్న పిల్లలు ఉన్నారండి. అదే తలసీమియా వ్యాధి అన్నది అందరికీ తెలుసు. మన రాజమండ్రిలో దీనికి సంబంధించి ఎన్నో సంస్థలు ముందుకొచ్చి పిల్లల యొక్క ఆరోగ్యం రీత్యా బ్లడ్ క్యాంప్స్ కండక్ట్ చేయడం, పిల్లలకి ప్రతి 15 రోజులకో లేకపోతే నెల రోజులకు ఒకసారి బ్లడ్ రిక్వైర్మెంట్ ఉంటుంది. వాటిని వెంటనే ఎమర్జెన్సీగా సపోర్ట్ చేయకపోతే పిల్లల ప్రాణాలు కూడా చెలగాటమాడే అంత భయంకరమైన వాతావరణంలో పిల్లలు ఉన్నారు. సో ఆ దృష్ట్యా ఈరోజు స్టార్ లైఫ్ ఇన్సూరెన్స్ వాళ్ళు, హెల్త్ ఇన్సూరెన్స్ వాళ్ళు మిస్టర్ కేబీబీ శ్రీనివాస్ గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ యొక్క నోబుల్ కాజ్కి వాళ్ళ యొక్క బ్లడ్ క్యాంప్ని కండక్ట్ చేయడం నిజంగా హర్షణీయం. వాళ్ళకి, వాళ్ళ టీం సభ్యులందరికీ, రాజమండ్రి విభాగం వారికి నేను ప్రత్యేకించి అభినందనలు తెలుపుకుంటున్నాను మరియు ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే మేము ఉమెన్ అండ్ చైల్డ్ మీద వర్క్ చేస్తున్నాం కాబట్టి ఈ కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వామ్యం చేసినందుకు వారికి, మరియు రాబోయే వారు ఎవరైతే బ్లడ్ డొనేషన్ చేయాలని ఆలోచన చేస్తున్నారో త్వరగా వచ్చి ఈ బ్లడ్ క్యాంప్ని విజయవంతం చేయడం అంటే ఒక పిల్లడి యొక్క ప్రాణాలు కాపాడడం. మీరు ఎంత త్వరగా వస్తే అంత త్వరగా ఒక బాబో పాపో ప్రాణాలని కాపాడడానికి మీరు దోహదపడే వాళ్ళు ఉంటారు. Give blood and save life అనే నినాదానికి కూడా మీ యొక్క బ్లడ్ రైట్, మీ డొనేషన్ రైట్ కాజ్కి అది కరెక్ట్గా వెళ్తుందని ఆశిస్తూ, ఇక్కడ ఈ క్యాంప్ని కండక్ట్ చేసిన ప్రతి ఒక్క మన లైఫ్ హెల్త్ స్టార్ హెల్త్ వాళ్ళకి, ఇన్సూరెన్స్ స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ company వాళ్ళకి నేను ప్రత్యేకించి రాజమండ్రి ఆర్గనైజేషన్, సోషల్ ఆర్గనైజేషన్ అందరి తరఫున ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. రాబోయే రోజుల్లో మరిన్ని కార్యక్రమాలు చేసి మరింత ఎక్కువ మందికి బ్లడ్ డొనేషన్స్ ఇచ్చే అవకాశాన్ని పెంచి పిల్లల యొక్క లైఫ్ను కూడా కాపాడాల్సిందిగా నేను కోరుతున్నాను. Thank you.
నమస్తే అండి. మేము స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ తరపున మా రీజనల్ అసోసియేటెడ్ హెడ్ అయినటువంటి మా కేవీబీ శ్రీనివాస్ గారి పుట్టినరోజు సందర్భంగా ఉభయ రాష్ట్రాల్లోనే మొట్టమొదటిసారిగా ఇండస్ట్రీ పెట్టిన తర్వాత మొట్టమొదటిసారిగా వారి యొక్క పుట్టినరోజు సందర్భంగా రాజమండ్రి బ్రాంచ్లో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం, ఈ రక్తదాన శిబిరంలో వచ్చినటువంటి ఈ బ్లడ్ బ్యాగ్స్ అన్నీ కూడా తలసీమియా పిల్లల నిమిత్తం మేము ఇవ్వాలనుకున్న ఆలోచన ఏదవుతుందో అది నిజంగా మాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది. తలసీమియా మీద అవగాహన తక్కువ ఉన్న మాకు అవగాహన కల్పించినటువంటి అమీర్ బాషా గారికి, అలాగే విక్రమ్ జైన్ గారికి, అలాగే ఏబీసీ సంస్థ ద్వారా మాకు ఈ యొక్క అవకాశం కల్పించినందుకు మేము నిజంగా హ్యాపీగా ఉన్నాము. రాబోయే కాలంలో ఉభయ రాష్ట్రాల్లో కూడా మా కేవీబీ శ్రీనివాస్ గారి పుట్టినరోజు సందర్భంగా ఉభయ రాష్ట్రాల్లోని బ్లడ్ క్యాంప్స్ కండక్ట్ చేసి తలసీమియా పిల్లలకి మరింత విస్తృతంగా మేము బ్లడ్ డొనేట్ చేయడానికి ఈరోజు సంకల్పం తీసుకుంటున్నాము. మా మండపేట నుంచి కూడా దగ్గర దగ్గర 15 మంది ఈ బ్లడ్ క్యాంప్కి రావడం జరిగింది. మేమంతా స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్లో సభ్యులం. ఉన్నతమైన స్థానంలో ఉన్నామంటే దానికి 100కి 100% మా కేవీబీ శ్రీనివాస్ సార్. సో వారికి పుట్టినరోజు శుభాకాంక్షలతో ఇలాంటి ఒక ఈవెంట్ చేయాలని చెప్పేసి ఒక ఆలోచన రావటం, మా సీనియర్ సిఎస్ఎం అయినటువంటి పచ్చిపులుసు వరప్రసాద్ గారు తీసుకున్నటువంటి సంకల్పానికి అనుగుణంగా మా ఎస్ఎమ్స్, ఏజెంట్స్, కస్టమర్స్ అందరూ కూడా ఇక్కడికి వచ్చి సుమారు 100 మందికి పైగా బ్లడ్ డొనేట్ చేయాలన్న ఆలోచన ఏదైతే ఉందో అది నిజంగా గర్వించదగ్గింది. సో రాబోయే కాలంలో ఇలాంటి మంచి కార్యక్రమాలు చేస్తామని చెప్పేసి స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ తరఫున హామీ ఇస్తాం. Thank you.